ఇదిగో ఎట్టా అంటి అంటకుండా దంత పట్టే బస్తీల్లో మిషన్లు పెట్టి తెప్పించుకుంటున్నారు కారాన్ని. నువ్వేంట్రా కింద పడకుండా చూడు.
Okay.
Hi boss, good morning. <laughs> ఇదిగో ఈ నెల ప్రాఫిట్ పాతిక వేలు.
మావయ్య, లక్షలకి లక్షలు అప్పు చేసి నెలలా నీకు పాతికో పరకో ప్రాఫిట్ చూపిస్తున్నాగా. నీ కూతురి కాస్త ఒంటి నిండా బట్టలు కుట్టించొచ్చుగా.
మీరు జీకేలో బొత్తిగా వీకండి. ఆయనంత పొదుపుగా ఉండబట్టే ఇదిగో ఇంత ఆస్తి సంపాదించాడు.
బాస్, డబ్బిచ్చినా కూడా ఇంకా దిగులుగా ఉన్నావేంటి?
ఏం లేదయ్యా, ఊళ్ళో వాళ్ళందరికీ నేను తైలం రాస్తానా? ఆడెవడో మస్తాన్ గాడంటే పెద్ద రౌడీ, నా దగ్గర పదివేలు తీసుకుని నాకే తైలం రాశాడు. ఏం చేయాలో అర్థం కావట్లేదు.
నాకు అర్థమైపోయింది బాస్, లక్ష రూపాయలు ఖర్చు పెట్టినా సరే ఆ పదివేలు వసూలు చేసి నీకు ఇస్తా.
పదివేల కోసం లక్ష రూపాయలు ఖర్చు పెట్టడం ఎందుకండి? లక్షణంగా మీ కొడుకును పంపించి వసూలు చేయించొచ్చుగా.
ఎవరు ఈ అడవి రావుడు గడా?
బాస్, అంత చీప్ గా చూడకు బాస్. మా వాడు రోడ్డు మీదకి వెళితే రోడ్డు మీద ఒక్కడ కూడా ఉండడు.
ఏ ఎయిడ్సా?
నోరు మూసుకోరా బాస్. నా కొడుకు గురించి నేను చెప్పుకోవడం కాదు కానీ వాడు కోడి రామ్మూర్తి పట్లు, కేరళ ఫైట్లు అమాంతంగా పట్టేశాడు.
నాన్న, నా గురించి నీకు తెలీదు.
రేయ్, నీ గురించి నీకే కాదు నాకు తెలవదురా. చెప్తా పద. My dear son, నువ్వు కిరాయి రౌడీలను తీసుకెళ్లి ఆ మస్తాన్ గాడిని చితక్ కొట్టించు. ఐదు నిమిషాల గ్యాప్ లో నేను ఆ అమ్మాయితో వచ్చేస్తా. నువ్వు ఆ మస్తాన్ గాడిని కొట్టేశావు అనుకుని అమ్మాయిని లవ్ లో పడిపోతుంది. హీరోలా బిహేవ్ చేయి మ్యాన్.
చూడు.